అంకుల్ నమస్తే అంకుల్.
మేడం,
ప్రచారం ఎట్లా సాగుతా ఉంది ఇక్కడ?
మంచిగా జరుగుతున్నాయి మేడం.
మూడు పార్టీలు వచ్చినాయా?
మూడు పార్టీలు.
ఏం చెప్పారు, ఏం హామీలు ఇచ్చారు మరి వాళ్ళు?
వాళ్ళు ఇస్తున్న హామీలు ఇంకా ఇవ్వలేదు. 2500 ఇస్తాను ఇవ్వలేదు. గ్యాస్ రేటు దింపుతా 500 ఇస్తాను ఇవ్వలేదు, అవి దింపలే. మళ్ళా రైతు బంధు ఇస్తున్నా అది కూడా ఇవ్వలేదు. మళ్ళా మహిళలకు మళ్ళీ అవి పింఛన్లు మళ్ళీ 4000 చేస్తారు, ముసలిళ్ళకు 4000 ఇవ్వలేదు.
4000 అని పింఛను.
ఏమి చేయలేదు మాకు పని. ఈ తెలంగాణ చేయలేదు, మాకు కాంగ్రెస్ చేయలేదు. మా 9 ఎకరాల 16 గుంటలు మా స్థలం మాకు ఇస్తే, మీ గవర్నమెంట్ మాకు ఇస్తే మాకు సంతోషం అంతే.
ఎవరికి వేస్తారు ఓటు మరి మీరు?
ఓటు వరకు మాకు మా స్థలం మాకు ఇస్తే వాళ్ళకి వేస్తాం ఓట్లు.
మరి వచ్చిన వాళ్ళని అడిగిర్రా?
అడిగినాము, ఈ ఇస్తాము, అప్పుడు ఇప్పిస్తాం, ఇప్పుడు ఈ ఎలక్షన్ ఇప్పిస్తాం, ఆ ఎలక్షన్ ఇప్పిస్తామని ఇప్పటికి 20 సంవత్సరాల మా స్థలం తీసుకొని కబ్జా చేసుకున్నారు.
ఏమన్నారు?
మా స్థలం మాకు ఇవ్వాలి అని మా ఒకటి సంఘ పొలం మేము అడుగుతున్నాం.
ఏమన్నారు మరి వాళ్ళు? ఏమన్నారు అప్పుడు?
ఇప్పుడు ఇస్తామన్నారు, ఈ ఇల్లు కట్టిస్తున్నారు. ఈ కథ మళ్ళీ వరకు ముఖం లేదు, మరి ఇప్పుడు వచ్చి ముఖాలు చూపిస్తున్నారు అన్నారు. నా 9 ఎకరాల 16 గుంటలు మా భూమి మాకు ఇస్తే మా ఒడ్డోళ్ళు ఖుషి పడతారు.
ఓకే.